హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. Welcome to Mamata Yadav channel. Please చూడండి, మా వాడకు పిల్లలంతా ఆడుకుంటున్నారు. అందులో మా అమ్మ కూడా ఆడుతుంది. ఎలా ఆడుతుందో చూద్దాం. షటిల్ ఆడుతున్నారు. నేనైతే వాళ్ళని వీడియో తీస్తున్నాను. మీకు నచ్చితే మాత్రం చూడండి. గల్లీలో పోరగాళ్ళు ఎట్లుంటారు, మస్తు గోలగోల చేస్తారు కదా. అలాగే మా వాడకు కూడా, మా గల్లీలో కూడా అలాగే గోలగోల చేస్తున్నారు, ఆడుతున్నారు. చూసి ఎలా ఉందో ఒక లైక్ ఇవ్వండి, ఓకేనా?
Let's go.
ఇదే పెడతా. నేను వీడియో తీస్తానంటే వద్దు వద్దు అంటున్నారు. చూడు, ఇగో ఎలా దాచుకుంటున్నారు ముఖం. ఇగో ఇదైతే నా కోడలు. చూసారా, అద్దుల్లా అద్దుల్లా నన్ను వీడియో తీయకే అంటున్నారు.
Oh my god.
గోల గోల. నేను వీడియో తీస్తానంటే వీళ్ళు వద్దంటారు, ముఖాలన్నీ దాచుకుంటారు. ఇంకా మా పొట్టిదైతే ఫుల్ ఫుల్గా ఆడుకుంటుంది చూడు.
I'm here.
ఈ గాడుపు రావడం వల్ల ఈ షటిల్ ఎట ఆడుతున్నారో వీళ్ళకే తెలుస్తలేదు. ఇలా ఇలా నైట్ ఆడిన్లా? నిన్న నైట్ రోజు ఆడతారులా?
రోజు ఆడతాను,
ఓకే బాయ్.
రోజు లైవ్ పెట్టాలని.
ఇక చూడండి ఆడుతున్నారు, షటిల్ ఆడుతున్నారు మా వాడలో, మా గల్లీలో. మా అమ్మ ఆడుతుంది, వద్దే అంటే వింటలేదు, వీళ్ళతో ఒకటే ఆట ఆడుతుంది. ఇగో వీళ్ళైతే మంచిగా ఈడ కూర్చున్నారు. ఇగో మా పొట్టిది చూడండి, మా పొట్టిదైతే షటిల్ బట్టి ఆడుతుంది ఇది.
I'm here.
hi చెప్పమ్మలు.
ఇద్దరు తినిపించుకుంటారు.
ఇంకో వీళ్ళు అన్నం తినుకుంటూ ఎలా కూర్చున్నారో చూడు. గల్లీలో పోరగాళ్ళు ఎట్లుంటారు, గల్లీ పోరగాళ్ళు వీళ్ళు యూత్ అట మళ్ళీ. గల్లీ పోరగాళ్ళు, ఈ గల్లీ పోరగాళ్ళు ఎవరో కాదండి, మా చెల్లెళ్ళే. చూడు ఆడుతున్నారు.
What?
ఒకసారి హాయ్ చెప్పులే ఓ పిల్లలు. ఆ
చూడరాదు, కిందికే చూస్తాను.
ఏం కూరనే?
ఏ నన్ను కాదు.
రొయ్యల కూర.
ఓ
ఇక వీళ్ళైతే ఆడుతున్నారు చూడండి. మా అమ్మ ఆడుతుంది షటిల్. వీళ్ళు పొద్దున రోజు సాయంత్రం, రోజు పొద్దున సాయంత్రం షటిల్ ఆడతారు. చూడండి ఎంత పచ్చగా ఉందో మా గల్లీ మాత్రం. ఇదేనండి మా అమ్మ వాళ్ళ గల్లీ.
చాలా అద్భుతంగా ఉంటుంది మా గల్లీ. కాకా
పక్క సైడ్కి అయితే మా ఇల్లు ఉంది. ఇక్కడ కనిపిస్తుంది మీకు, చిన్నగా కనిపిస్తుంది మా ఇల్లు. ఈ పువ్వులు, ఇగో తంగడి పువ్వు, ఇది తంగడి చెట్టు, తంగడి పువ్వు. బతుకమ్మకు వేసుకున్నాం మేము, బతుకమ్మకు ఇదే పువ్వు.
అదేం పువ్వు ఉంటారు, ఆ తంగేడు పువ్వు.
చూసారా, పచ్చదనంతో ఉంటుందండి. పల్లెటూరు అంటేనే పచ్చదనం, పచ్చదనం అంటేనే పల్లెటూరు. పల్లెటూరులో పచ్చదనం, స్వచ్ఛదనం అన్నీ సూపర్ కలిసి ఉంటాయండి. చూసారా వీళ్ళ ఆటలు, వీళ్ళ పాటలు,
Aha.
ఇంకా ఫుల్ మెంబర్స్ లేరు.
షటిల్ ఆడుతున్నారు. నేను కూడా ఆడతాను.
పది రూపాయలు ఇస్తావా?
ఏ ఒకసారి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి ఇక వీళ్ళకి.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆ, చెప్పరా.
Mamata Yadav channel subscribe చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా friends?
channel subscribe చేసుకోండి.
Okay, thank you so much, thank you అండి. ఓకే, బాయ్ బాయ్.
వీడియోలో
నా వీడియో నచ్చినట్లయితే ఒకసారి మీరు చిన్నగా లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ సింబల్ ఉంటుంది, గంట కొట్టండి. Okay, bye bye.